నమస్తే, welcome to Vennela Flutes. ఈరోజు మియాపూర్ దగ్గరలో మా అబ్బాయి ఫ్లాట్ తీసుకున్నాడు హరీష్ అని చెప్పాను కదా. ఇక్కడ స్టాక్ అంతా పెట్టేసి వెళ్తున్నాను. అంత ట్యూన్ చేసి పర్ఫెక్ట్గా ఇవి బేస్ ఫ్లూట్స్ అవన్నీ, అక్కడ మిడిల్ ఫ్లూట్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ దాదాపు చాలా ఉన్నాయి ఫ్లూట్స్. ఇంకా ఇంకా స్టాక్ పెడతాం ఇక్కడ. ఈ ఫ్లూట్స్ ఎవరికి నచ్చితే వాళ్ళు వచ్చి నచ్చిన ఫ్లూట్స్ తీసుకెళ్ళచ్చు. మీరు మీ గురువులు ఎవరైనా ఉంటే తీసుకొని వెళ్ళొచ్చు. మియాపూర్లో నేను ఇక్కడ గూగుల్ లింక్ ఇస్తాను. ఎవరో కాల్ చేస్తే వాళ్ళు గూగుల్ లింక్ ఇస్తాను. మా అబ్బాయి ఉంటాడు. మీకు అనుకూలమైన టైము, వానికి అనుకూలమైన టైం, రెండు టైం మీరు కలిసి వచ్చి మీరు చెక్ చేసి ఒక half an hour, one hour time ఇస్తాడు. ఒక అర్ధ గంట, గంట, ఆ టైంలో అర్ధ గంట, గంట లోపల మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ఎందుకంటే వాడు జాబ్ ఉంది కాబట్టి మీరు చెక్ చేసుకొని ట్యూన్ గీన్ అంతా మీకు ప్లేయింగ్ వచ్చిన వాళ్ళని పిలుచుకొచ్చుకొని ట్యూన్ చేసి తీసుకెళ్ళండి. Thank you very much. ఈరోజు 27 అక్టోబరు. ఈరోజు నేను ఈరోజు రేపు 28 వరకు, రేపు మంగళవారం నైట్ వెళ్తాను. రావాలనుకున్న ఈరోజు మధ్యాహ్నం కానీ రేపు కానీ ఎవరైనా రావాలనుకుంటే యూట్యూబ్ చూసి వచ్చి తీసుకెళ్ళవచ్చు. నేను చెక్ చేసి ఇస్తాను. నిన్న శేరిలింగంపల్లిలో రావాలన్న వాళ్ళు రాలేకపోయినారు చాలామంది, పని ఒత్తిడి కారణంగా. రావాలన్న రావచ్చు ఇక్కడ హైదరాబాద్ మియాపూర్ కాంతినగర్. Thank you very much.